మన్మోహన్ సింగ్ గారి మరణం చాలా బాధాకరం ఈరోజు మనం చూసి దేశానికే తీరిన నష్టం ఒక వ్యక్తి జీవిత కాలంలో అచంచలమైన విశ్వాసంతో ఏ విధంగా ముందుకు పోతారో ఆయన ఒక నిదర్శనం అదే కాకుండా దేశానికి దూరదృష్టితో ఎకనమిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చి దానివల్ల ఈరోజు మనం అందరం మాట్లాడుకునే భారతదేశం గ్రేట్ నేషన్ అవుతుందంటే ఆ రోజు ఆయన తీసుకున్న రిఫార్మ్స్ ఆయన ప్రధానమంత్రిగా మీరు చూస్తే అతి ముఖ్యమైనటువంటి నాలుగు పబ్లిక్ పాలసీ తీసుకొచ్చాడు ఒకటి ఆ రోజు ఆయన చేసింది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం నరేగా తీసుకొచ్చారు రైట్ టు ఇన్ఫర్మేషన్ ఈరోజు మనందరం కూడా ఇన్ఫర్మేషన్ ఏది కావాలి తీసుకుంటామంటే ఆ రోజు రైట్ టు ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారు రైట్ టు ఎడ్యుకేషన్ కంపల్సరీగా చదువుకోవాలి ఆ విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు ఈరోజు యుఏఈడి కింద ఆధార్ ఏదైతే అథెంటికేషన్ ఉందో అది ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బుల్లో ఫ్రాడ్ లేకుండా చేయగలిగారంటే అది ఒక పెద్ద అసట్టుగా చేయగలిగారు ఇలాంటి వినూత్నమైన పాలసీలు తీసుకొచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు ఎవరికి కూడా ఈ గౌరవం దక్కరు ఒక అకడమిషియన్ ఒక పాలిటీషియన్ ఒక ఎకానమిస్ట్ ఒక బ్యూరోక్రాట్